దగ్గర దగ్గర 55 లక్షల మంది రైతులు ఉన్నారు. వారికి అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం ఇస్తామన్నారు. ఫస్ట్ సంవత్సరం పూర్తిగా ఎగరగొట్టినారు. హామీలలో వాళ్ళకి చెప్తానప్పుడు 20,000 రాష్ట్ర ప్రభుత్వం ఇస్తాదన్నారు కూటమి ప్రభుత్వం. ఒకటేసారి 20,000 ఇస్తామని చెప్పినారు. కేంద్ర ప్రభుత్వం 6,000తో కలిపి 26,000 ఇస్తామన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 20,000 టోటల్ పైన 20,000 ఇస్తామంటున్నారు. వీళ్ళు 20,000 ఇస్తామని 14,000 ఇస్తామన్నారు. ఒకటేసారి గతం ఇస్తామని చెప్పి ఇప్పుడు 3 దఫాలుగా ఇస్తామంటున్నారు. అది ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు చేస్తాండేది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పినారో అప్పుడు రైతు భరోసా పథకం 4 సంవత్సరాలకు ఇస్తామన్నారు, 50,000 రూపాయలు ఇస్తామన్నారు, 12,500 ఇంటూ 4 50,000 ఇస్తామన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు కష్టాలు తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని 5 సంవత్సరాలకు 13,500 ఒక 1,000 రూపాయలు పెంచి 13,500 ఇంటూ 5 సంవత్సరాలు 67,500 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత గత వైఎస్ఆర్సీపీ పార్టీ. అదే కాకోకుండా ఆర్బీకే కేంద్రాలు కావచ్చు, అదేవిధంగా పగటిపూటనే 9 గంటల విద్యుత్ కావచ్చు, వాళ్లకు గిట్టుబాటు ధర కావచ్చు, అదేవిధంగా అన్ని ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు. ఒకవేళ పంట నష్టపోతే ఖరీఫ్లో నష్టపోతే రబీ స్టార్ట్ అయ్యే లోపల ఆ పంట నష్టం భర్తీ కావచ్చు. ఇవన్నీ గత ప్రభుత్వంలో చేస్తే ఈ ప్రభుత్వంలో ఏది చేయలేదు, ఏ ఒక్కటి చేయలేదు. ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కట్టడం లేదు, ఆర్బీకే కేంద్రాలు నిర్వీర్యం చేసేసినారు. ఫస్ట్ సంవత్సరం అన్నదాత సుఖీభవ ఇవ్వలేదు. అన్నదాత సుఖీభవ ఇస్తామన్న డబ్బుల్లో కూడా మోసము, దాంట్లో కూడా కోతలు విధించినారు. ఇంకా అన్ని ఇంకా పూర్తిగా రైతన్నలకు గిట్టుబాటు ధర కూడా లేదు. ప్రతి ఒక్కరు మామిడి రైతులు కావచ్చు, కోకో రైతులు కావచ్చు, లేకపోతే టొబాకో రైతులు కావచ్చు, అందరూ కూడా దారుణమైన పరిస్థితి. గిట్టుబాటు ధర కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు కల్పించడం లేదు. ఇవన్నీ ఒక పక్కన పెడితే సాగునీటి ప్రాజెక్టులు సూటి సవాల్ కూటమి ప్రభుత్వానికి. ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా కానీ ఈ సంవత్సరంలో ఎంత ఖర్చు పెట్టినారు, ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా కొంత ఎంత ముందుకు పోయింది. పోలవరం అనేది ఒక జాతీయ ప్రాజెక్టు, దాని పూర్తి బాధ్యత కావచ్చు, దాని ఖర్చు కావచ్చు, అంతా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏ ఒక్క సాగునీటి ప్రాజెక్టును ముందుకు తీసుకుపోయింది అనేది కూటమి ప్రభుత్వం చెప్పాలి. సో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే రైతన్నలందరినీ కూడా మోసం చేసింది.